Praise the Lord, హల్లెలూయా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతయు దేవుడు ఆయన రెక్కల చాటును కాచి కాపాడి కృప చూపినందుకే ముందుగా దేవదేవునికి కృతజ్ఞతలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి ప్రవేశించాము కదా, మొదటి దినములో ఉన్నాము. మరి దేవునికి ప్రార్థన చేసుకుందాము. కళ్ళు మూసుకోండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, గతించిన సంవత్సర కాలం అంతా నీ రెక్కల చాటును కాచి కాపాడవు తండ్రి. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకే నీకు వందనాలు తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి, నీ వాక్యానుగుణంగా నడిపింపును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి బ్రతిమాలి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ముందుగా మీ అందరికీ happy Christmas and happy new year. దేవుడు మీ జీవితాల్లో సంతోషంతో నింపాలని కోరుకుంటున్నానండి. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏమిటో తెలుసుకుందాం. కీర్తనల గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఏడవ వచనము. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనకు ఎల్లవెల్లా తోడై ఉంటానంటున్నాడండి. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా, ఆయన రాకడ వరకు కూడా మళ్ళీ ఆయన రెక్కల చాటును కాచి కాపాడి కృప చూపుతానని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆయన ఎల్లవెల్లా మనకు తోడై ఉంటున్నానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో మీరు బహుగా దీవించబడాలని కోరుకుంటున్నానండి. అలాగే మన హృదయాలు ఎలా ఉన్నవి అనేవి కూడా చూసుకోవాలి. అలాగే ఈరోజు మొదటి దినము దేవుని సన్నిధికి వెళ్తారా? వెళ్ళండి. మీ దగ్గర ఉన్న మందిరాలకు వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించండి. సంతోషము అంటే దేవుని సన్నిధిలో ఆయన స్తుతించుటే నిత్య సంతోషం అండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, మీకు దేవుని యొక్క వాక్య రీతిగా నడవాలని ఆలోచించుకోండి. నూతన సంవత్సరంలో మన ప్రణాళికలు వేసుకుంటాం కదా, అయితే నీ ప్రణాళిక ఎలా ఉంది? ముందుగా దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక ఉంచాడో అది తెలుసుకొని నీవు నూతన సంవత్సరంలో నడిచే విధంగా చూసుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Once again, happy new year and happy Christmas. Praise the Lord all. God bless you.